రాష్ట్రవ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఫలితంగా గ్రామీణ ప్రాంతాల్లోని చెరువులు మొదలుకుని రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టులు, జలాశయాలు జలకళను సంతరించుకున్నాయి. బంగాళాఖాతంలో వాయుగుండం తీరం దాటడంతో మరో 4 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. వివరాలు చూద్దాం. హైదరాబాద్ నగరం సహా రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఎడతెరిపి లేని వర్షం కురుస్తోంది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీరం దాటి ప్రస్తుతం ద్రోణిగా రూపాంతరం చెందిందని, దీని ప్రభావంతో తెలంగాణలోని పలు ప్రాంతాల్లో మరో 4 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. ఉరుములు, మెరుపులు, బలమైన ఈదురుగాలులు వీస్తాయని హెచ్చరించింది. ఇక హైదరాబాద్లో శుక్రవారం రాత్రి నుంచి ఎడతెరిపిలేని వర్షం కురుస్తోంది. దీంతో రోడ్లపైకి వర్షపు నీరు చేరటంతో నగరంలోని పలు ప్రాంతాల్లో రాకపోకలు నిలిచిపోయాయి. లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరడంతో నగరవాసులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎడతెరిపిలేని వర్షంతో జీహెచ్ఎంసీ సిబ్బంది అప్రమత్తమయ్యారు. వర్ష ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలను చేపడుతున్నారు. రాగల 4 రోజులకు సంబంధించి వర్షం కురిసే అవకాశమున్న జిల్లాల వివరాలను హైదరాబాద్ వాతావరణ కేంద్రం విడుదల చేసింది. హైదరాబాద్తో పాటు పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంటూ ఎల్లో, ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముంది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా 17 జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. భారీ వర్షాల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, పిడుగులు పడే అవకాశం ఉండడంతో వర్షం పడే సమయాల్లో ప్రజలు చెట్ల క్రిందకు వెళ్లొద్దని సూచించింది. భారీ వర్షాల కారణంగా కృష్ణా, గోదావరి నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. శ్రీశైలం జలాశయం నుంచి 20,000 క్యూసెక్కుల వరద సాగర్కు వచ్చి చేరుతోంది. ప్రస్తుతం నాగార్జున సాగర్లో నీటి మట్టం 580.20 అడుగులకు చేరింది. ప్రస్తుతం 283 టీఎంసీల నీటి నిల్వ ఉంది. జూరాలకు వరద కొనసాగుతుండటంతో 5 గేట్లు ఎత్తి 95,416 క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. ప్రస్తుతం నీటి మట్టం 317 మీటర్లకు చేరగా 7.444 టీఎంసీల నీరు నిల్వ ఉంది. మరోవైపు కాళేశ్వరం వద్ద వరద ఉధృతి కొనసాగుతోంది.
మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్ వద్ద అవుట్ఫ్లో 3,41,000 క్యూసెక్కులుగా ఉంది. 85 గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. నీటి మట్టం 8.700 మీటర్లుగా ఉంది. భద్రాచలం వద్ద నీటి మట్టం క్రమంగా పెరుగుతోంది. ప్రస్తుతం 32 అడుగులుగా ఉంది. ఎగువ నుంచి వస్తున్న ప్రవాహంతో మరింతగా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక హైదరాబాద్, సికింద్రాబాద్లోని జంట నగరాల్లోని జలాశయాలు నిండు కుండలను తలపిస్తున్నాయి. హుస్సేన్ సాగర్ నుంచి తూములను తెరిచి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. మూసీలో వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉండడంతో పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. మరోవైపు భారీ వర్షాలతో కనువిందు చేస్తున్న జలాశయాలకు పర్యాటకుల తాకిడి పెరిగిన నేపథ్యంలో అధికారులు కీలక ఆదేశాలు జారీ చేశారు. సెల్ఫీలు దిగేందుకు ప్రయత్నించి ప్రమాదాలకు గురి కావద్దని సూచించారు. పలు జలపాతాల వద్ద భద్రతా సిబ్బందిని నియమించి ప్రమాదకర ప్రాంతాలకు పర్యాటకులు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఉన్నతాధికారులు ఆదేశించారు. Bureau report, Doordarshan news.